కళ్యాణదుర్గంలో భక్త కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించిన నారా లోకేశ్ పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తామని స్పష్టం. ఏపీ మాజీ సీఎం జగన్ పై టీడీపీ అనురాధ ఫైర్. 11 సీట్లు ఇచ్చినా మీకు ఇంకా బుద్ధి రాలేదా అంటూ ఘాటు వ్యాఖ్యలు. మీకు 48 గంటల టైం ఇస్తున్న అధికారులకు బండి సంజయ్ తీవ్ర హెచ్చరిక. రెడ్ బుక్కు నేనే కాదు, నా కుక్క కూడా భయపడదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు. తిరుపతి జిల్లాలో డిప్యూటీ సీఎం పర్యటన. మామండూరులో మొక్కలు నాటిన పవన్ కల్యాణ్. Jubilee hills.